హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. ఈరోజు మనం ముషీరాబాద్ సదర్ దగ్గర ఉన్నాం. సో ఎడ్ల హరిబాబు యాదవ్ గారు సదరు ఉత్సవాల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఇది వాళ్ళు ప్రతి సంవత్సరం యాదవుల యొక్క వాళ్ళ ఉనికిని, వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని, వాళ్ళ యొక్క ఔదార్యాన్ని, వాళ్ళ యొక్క ప్రతిష్టను చాటుకునే విధంగా ప్రతి సంవత్సరం దీపావళి పండుగ వెళ్ళిన తర్వాత ఈ సదరు ఉత్సవాల్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో ఎడ్ల హరిబాబు యాదవ్ గారు చాలా ముందుండి ఈ ఉత్సవాల్ని నిర్వహిస్తూ ఉంటారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఉత్సవాల కోసం హర్యానా నుండి అలాగే ఇతర రాష్ట్రాల నుండి అత్యంత ఖరీదైన కోట్ల రూపాయల విలువ చేసే దున్నల్ని తీసుకొచ్చి వాటిని అందంగా అలంకరించి ఉత్సవాల్ని చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉత్సవాలు ఇక్కడ మనం చూస్తున్న ఈ హరిబాబు యాదవ్ గారి ఇంటి దగ్గర నుండి ఒక యాత్రలాగా అందరితో కలిసి ఊరేగింపుగా సాగుతూ నారాయణగూడ వద్దకు చేరుకొని సిటీలో ఉన్నటువంటి యాదవులందరూ వారి వారి ప్రాంతాల నుండి అందరూ యాత్రగా అక్కడికి చేరుకుంటారు. అందరూ కలిసి అక్కడ చాలా వైభవపేతంగా ఉత్సాహంగా ఈ సదరు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు.
హలో హలో, మన రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ గారు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వాజ్ గారు, నీలం వేణు యాదవ్ గారు, కమలాకర్ రెడ్డి గారు, బిఎం శ్రీను గారు, కూరగాయల శ్రీను గారు, డబ్బా రాజు గారు, శ్రీధర్ రెడ్డి, కొండ శ్రీధర్ రెడ్డి గారు, కపిల్ గారు, మహేందర్ గారు, టెంట్ హౌస్ శ్రీను గారు, సాకల్ శ్రీను గారు, మహేష్ ఖైరతాబాద్ నుంచి ఇచ్చేసినటువంటి మహేష్ గారు, మదన్న గారు, పేరు పేరున ప్రతి అందరికీ, నరేష్ నాయ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ పెద్దలు ఈ యొక్క సదర్ వేడుకను ఉద్దేశించి బడుగు లింగయ్య గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ముషీరాబాద్లో హరిబాబు యాదవ్ గారు అంటే సదర్కు ప్రసిద్ధి పొందిన పేరని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలియాస్ లడ్డు యాదవ్గా పిలుస్తాం మా జిల్లాలో కూడా, నల్గొండలో కూడా. ముషీరాబాద్ డివిజన్కే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి హరిబాబు యాదవ్ అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ ప్రాంతంలో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినా వెనకాడకుండా, ఎన్ని సమస్యలు వచ్చినా పట్టించుకోకుండా ఈ యొక్క ఆనవాయితీగా వచ్చే ఈ పండుగను జరపటం, ఈ పండుగంతా ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలే, ఆ స్థాయికి వచ్చే వరకు కూడా పార్లమెంటు సభ్యునిగా నా సహకారం కూడా వారికి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మా నల్గొండకు కూడా హరిబాబు అంటే తక్కువ తెలుసు, కానీ లడ్డు యాదవ్ అంటే ఎక్కువ తెలుసు. నల్గొండలో కానీ ఆలియాలో కానీ ఎక్కడ జరిగినా కూడా తను ఈ దున్నపోతులను మాకు పంపించడమే కాకుండా తను కూడా వచ్చి స్వయంగా ఏర్పాట్లను చూసే ఓపిక ఆ శ్రీకృష్ణ భగవానుడి ఇవ్వటం మన అదృష్టం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క సదరు మీకు తెలుసు, ఈ యొక్క యాదవ జాతి ముఖ్యంగా పశువులను పోషించే జాతి, పశువులను పూజించే జాతి కాబట్టి ఈ జాతిని పూజించాలనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క ఆచారం ఈ పట్టణంలో జరుగుతున్నది. చాలా సంతోషం.
దున్నపోతులు మరి సందడి చేసే విషయాన్ని గత 10-15 సంవత్సరాల క్రితం చూస్తూనే ఉన్నాము. లాస్ట్ టైం కూడా ఇక్కడ మనకు ఇసుక పోస్తే రాళ్ళని జనం ఉన్నది. ఇక్కడ ఈ రోజు చూస్తుంటే రాజారి అంతా కూడా పబ్లిక్ ట్రాఫిక్ బంద్ అయిపోయింది. ఎటు చూసినా కానీ జనాలు నిలబడి ఇక్కడ రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. రావడానికి కూడా అవకాశం లేకుండా అయినా ఏం మాట్లాడతారో ఏం చెప్తారో వినడానికి ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తున్న సంగతి తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చూస్తే మరి యావత్ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధానాన్ని మన హైదరాబాద్ నగరంలో నిజాం కాలం నాటి నుంచి కూడా ఈ దున్నపోతుల ప్రోగ్రాం మనం వస్తూనే ఉంటుంది, మనం చూస్తూనే ఉన్నాము. దానికి సదర్ కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున మనకు మరి సదర్ సోదరులు, యాదవ సోదరులు మరి కార్యక్రమాన్ని నిర్వహించే సంగతి మనకు బాగా తెలుసు. ఈరోజు హరిబాబు గారు తీసిన దున్నపోతుల గురించి నారాయణగూడలో ఎక్కడ సదర్ ఉందో ఆ సదర్ గురించి ప్రతి సోదరుడు సోదరిమని మరి అక్కడ రోడ్ల పైన ఫుట్పాత్ నిలబడి చూస్తున్నారు. హరిబాబు దున్నపోతులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఆ విన్యాసాలు చూద్దామనే ఉద్దేశంతో వెయిట్ చేస్తున్న సంగతి నేను తెలియజేస్తున్నాను. యాదవులకు ఇది ఒకటి మరి ఏ విధంగా తెలంగాణ ప్రాంతంలో మహిళా సోదరిమణులు బతుకమ్మలు ఆడుకుంటారో అది తెలంగాణ కల్చర్. ఈనాడు దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా దున్నపోతులతోటి డ్యాన్సులు చేయించడము, దున్నపోతులతోటి విన్యాసాలు చేయించేది కేవలము తెలంగాణ ప్రాంతంలో ఉన్న సంగతి తెలియజేస్తున్నాను. కేవలం గతంలో ఈ పండగ హైదరాబాద్ వరకే పరిమితమైంది. ఈనాడు యావత్ తెలంగాణ రాష్ట్రంలో మారుమూల గ్రామంలో, పట్టణాల్లో ఎటు చూసినా కానీ సదర్ కార్యక్రమం చేయడానికి ప్రజలు ముందుకు వస్తున్న సంగతి తెలియజేస్తూ మరి మా సోదరుడు ఏదైతే మన హరిబాబు యాదవ్ గారు ఉన్నారో, హరిబాబు ఈనాడు పేద ప్రజానికానికి ఎంతో మేలైన కార్యక్రమాలు చేస్తున్న సంగతి చూస్తూనే ఉన్నాము. హరిబాబు ఇంకా ముందుకు రావాలని భగవంతుడు అతనికి అన్ని విధాలుగా సహకరించి అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని భగవంతుడు కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం నిర్వహించిన మా సోదరులు హరిబాబు యాదవ్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఎవరైతే మా మేనల్లులు ఉన్నారో వాళ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై యాదవ్, జై మాధవ్, నమస్కారం.
మా యాదవ్ సోదరులకి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా సదర్ పండగ శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మాట్లాడుతున్నాను.
మరి మనందరికి తెలిసిన విషయమే, దీపావళి వచ్చిందంటే చాలామంది చాలా ఉత్సాహంగా వెయిట్ చేసేది సదర్ పండుగ కోసం. ప్రత్యేకంగా Musheerabad అంటే ఎడ్ల హరిబాబు యాదవ్ గారు ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకతతో ఒక దున్నపోతుని బయట నుంచి తెచ్చి అది యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యంగా ఏంది దున్నపోతు, ఇది ఏం తింటది, ఏ విధంగా ఉంది, ఇంత పైసలు ఎక్కడివి అని ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్తదనాన్ని మనకు మన ఎడ్ల హరిబాబు యాదవ్ గారు ఇస్తారు. ఈ సదర్ పండగకి దున్నపోతుని చూడడానికి తెలంగాణ నుంచి ఎక్కడెక్కడి నుంచో చాలామంది విచ్చేస్తుంటారు. అదే కాకుండా యుఎస్లో కానీ యూకేలో కానీ చాలామంది నాకు ఫ్రెండ్స్ కూడా ఇస్తున్నారా ఇక్కడ అని రెగ్యులర్గా అడుగుతుంటారు. ఈ సదర్ ఉత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సదర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు హరిబాబు యాదవ్ గారికి అన్ని విధాలుగా మరి శక్తినియాలని, ఆయన మంచి ఉన్నత పదవులు చేపట్టాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు చేసుకున్నాను. జై యాదవ్, జై మాధవ్.
గౌరవ పార్లమెంట్ సభ్యులు యంగయ్య యాదవ్ గారు, మీ అందరి అభిమాన నాయకులు గౌరవ ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ గారికి, మరి అదేవిధంగా యువ నాయకుడు ముఠా జయసింహ గారు, ఎడ్ల హరిబాబు యాదవ్ గారి వారి కుమారులకు, వారి యొక్క బంధువులకు, మిత్రులకు, ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి వారి సహచరులకు అందరికీ, ఈ కార్యక్రమంలో వీక్షిస్తున్నటువంటి మరి పెద్దలందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. సదర్ ఉత్సవాలు అనేది ఒక చరిత్ర. అంటే యాదవులు గొప్పగా చేసుకునేటువంటి పండుగ. 364 రోజులు డైరీ మీద మరి కష్టపడుతూ ఒకరోజు మరి గొప్ప పండుగ జరుపుకోవాలని దీపావళి అయినా మరి మరుసటి రోజు, రెండో రోజు మరి బ్రహ్మాండంగా ఈ సదర్ ఉత్సవాలు జరుపుకోవడం అనేది ఆనవాయితీ.
ఈరోజు అలై బలై కార్యక్రమాలు చేసుకోవడం, అందరూ కూడా సంతోషంగా ఈ పండుగ చేసుకోవడం. నిన్న హైదరాబాద్ సిటీలో అనేకమైనటువంటి ప్రాంతాలలో ఈ సదర్ ఉత్సవాలు జరిగినాయి, మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు నారాయణగూడ ప్రాంతంలో ఆశేష జనావాహిని మధ్యన కొన్ని లక్షలాది మధ్యన మరి ఈ యొక్క సదర్ ఉత్సవాలు జరగడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి దున్నపోతుల ఊరేగింపులు, దాంతోపాటు కొన్ని కల్చరల్ కార్యక్రమాలు, దీనికి సంబంధ వర్గాలు అంటే ఒక యాదవులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ఆదరించి మన హైదరాబాద్లో ఇంత శోభాయాత్రగా జరిగేటువంటి గొప్ప పండుగని మరి అందరూ కూడా సహకరించడం గొప్ప విశేషం. అయితే ఎడ్ల హరిబాబు యాదవ్ గారికి ఉన్నటువంటి ప్రత్యేకత, ఈరోజు ఈ దున్నపోతులని వివిధ రాష్ట్రాలు వివిధ దేశాల నుంచి తీసుకొచ్చి ప్రముఖులకు పరిచయం చేయడం అనేది వారికి అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. మీరు టీవీలు పేపర్లు చూస్తే కూడా ఒకసారి బాహుబలి అని, ఒకసారి శ్రీకృష్ణ అని, మరి ఈ విధంగా ఈ యొక్క దున్నపోతుల కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించడం, మరి అందులో నాది కూడా ఉన్నట్టుంది. దానికి అర్జున్ యాదవ్ అని పేరు పెట్టడం జరిగింది. నాకు కూడా డైరీ ఉంది. అయితే హరిబాబుకు ఉన్నటువంటి ప్రత్యేకత, మరి ఇది యాదవులకే, రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులకే మరి హరిబాబు యాదవ్ గారు ఒక గొప్ప నిర్వచనం చెప్పినందుకు వారికి యాదవుల పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని పండుగలు కూడా గొప్పగా నిర్వహించాలని, గొప్పగా జరగాలని, సదర్ ఉత్సవాలని మరి గవర్నమెంటే రాష్ట్ర పండుగగా గుర్తించిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి దీన్ని వచ్చే సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి రాష్ట్ర పండుగగా నిర్వహించాలనేటువంటి గొప్ప నిర్ణయాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువ నాయకులు కేటీఆర్ గారు మరి నిర్ణయం తీసుకొని నిన్ననే అనౌన్స్ చేయడం జరిగింది. ఇది శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ధర్మిల ఎడ్ల హరిబాబు యాదవ్ గారికి.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా గౌరవనీయులు ఎడ్ల హరిబాబు గారి ఆధ్వర్యంలో కనివిని ఎరగని రీతిలో ఈ సదర్ కార్యక్రమాన్ని రంగరంగ వైభవంగా జరుపుకున్న సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి నాతో పాటు ఆలేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా బండి ప్రభాకర్ యాదవ్ గారు, పెద్దలు శ్రీశైలం యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్, గొంటి శ్రీనివాస్ యాదవ్ గారు, అనేక మంది ఇక్కడ ప్రాంతాల నలుమూల గ్రామాల నుంచి మన గుట్ట ఎంపీపీ అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క దున్నపోతులను చూడడానికి నగరం నుంచే కాకుండా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చి ఈ యొక్క వేడుకలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇట్లయితే ఈ కార్యక్రమాన్ని నా భూతో నా భవిష్యత్తు అన్న రీతిలో ఈ ర్యాలీ సాగుతుంది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ పొడవు ఈ ర్యాలీ సాగుతుంది. అక్కడ పోయి మన నారాయణగూడ సదర్లో అక్కడ జైన్ అవడం జరుగుతుంది. దారి పొడవునా తండోపతండాలుగా ప్రజలు వచ్చి ఈ యొక్క స్వాగత వేడుకలు ఏర్పాటు చేసినటువంటి ఈ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎడ్ల హరిబాబు కుటుంబ సభ్యులకు, సోదర సోదరి వాళ్లకు, వారందరికీ కూడా భగవంతుడు ఇలాగే ఆయు ఆరోగ్యం కల్పించి ప్రతి సంవత్సరము ఈ సదర్ వేడుకలను హైదరాబాద్ నగర్లో ప్రఖ్యాతిగాంచినటువంటి సదర్ కార్యక్రమాన్ని ఎంతో ఈ పొంపుగా సొంపుగా చేస్తున్నటువంటి ఎడ్ల హరిబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు. జై హింద్.